హలో హాయ్ నమస్తే అందరికీ, మీరు అందరూ బాగున్నారా? ఫస్ట్ సారి మా వీడియో చూసినట్టయితే మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ సింబల్ నొక్కండి, ఇంకా ఫాలో చేయండి మమ్మల్ని. ఓకే ఫ్రెండ్స్, ఇది ఏంటంటే బిల్డింగ్ చాలా లీకేజ్ అవుతూ ఉంటే ఈ బిల్డింగ్ని మేము వాటర్ ప్రూఫ్ చేయడం జరుగుతుంది. దీనికి ఏంటంటే ఇది మొత్తం చిప్పింగ్ దాదాపు ఒక మూడు ట్రాక్టర్ల ఫ్లోరింగ్ తీసేసాము మేము. దీనిపైన మొత్తం నీట్గా తీసేసి క్లీనింగ్ సెక్షన్ చేసుకుంటూ దీనికి మేజర్గా మదర్ స్లాబ్కి వచ్చేసినాక ఏమైందంటే క్రాక్స్ వచ్చినాయి. ఆ క్రాక్స్ను నింపేస్తున్నాము కెమికల్తో. దానికి స్పెషల్లీ క్రాక్స్కు సంబంధించి వేరే మెటీరియల్ ఉంటుంది. సో దాంతో చేస్తూ ఉన్నాం. నీట్గా కడిగేసినాము. నెక్స్ట్ డస్ట్ అంతా తీసేసి నీట్గా కడిగేసి దీని తర్వాత వాటర్ ప్రూఫ్ కెమికల్ అప్లై చేయడం జరుగుతుంది. సో మీరు కంటిన్యూషన్లో వీడియో చూస్తూ ఉంటే మీకు అర్థమైపోతుంది. చూడండి, కెమికల్ కూడా అయిపోయింది. దీని తర్వాత మరి మళ్ళీ ఏం చేయాలనేది మీకు వీడియోలో కంటిన్యూషన్లో ఉంటుంది. మీరు ఫస్ట్ సారి మా ఛానల్ చూసినట్టయితే like and share subscribe all symbol నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, దీని తర్వాత మేము ఏం చేస్తామంటే దీనిపైన ఫ్లోరింగ్ వస్తుంది. ఈ ఫ్లోరింగ్ ఎందుకోసం అంటే మనకు ఈ మదర్ స్లాబ్ ఏదైతుందో దానికి వాటర్ ప్రూఫ్ తర్వాత ఫ్లోరింగ్ చేయించుకుంటే కొద్దిగా ఎక్కువ లైఫ్ వస్తూ ఉంటుంది. సో ఆ విధంగా మేము వర్క్ చేయడం జరుగుతుంది మా టీంతో వచ్చి. ఎక్కడైనా ఏ ఎంత దూరం ఉన్నా కూడా మేము వచ్చి చేయగలుగుతాము.
డబ్బా కింద వేసారా?
మా టీం ఎప్పుడు రెడీ ఉంటుంది. పెట్టినాక ఒక నలభై ఐదు రోజులు వాటర్ దీనిపైన ఫ్లోరింగ్ తర్వాత పెట్టాను.
నిన్న వాటర్ పోనీకి అదంతా తీపిస్తున్నా, అది వాటర్ అన్ని వెళ్ళిపోతాయి ఇంట్లోకి వెళ్ళి. అంతా స్టోరేజ్ చేసాను చూడండి, చాలా వరకు స్టోరేజ్ అయిపోయినాయి. ఒక ఆరు ఇంచుల దాకా, ఆరు ఇంచుల దాకా స్టోరేజ్ అయింది. అవి తీసేస్తుంటే పైప్ లెక్కలు వెళ్ళిపోతాయి. पानी जा रहा है ना, एकदम पकड़ बंद हो गया ना। <laughs> क्यों सर? वो ईट डाल दिया, ईट ऐसा लग के रख के उसको पानी जाने का बंद कर दिया। वही बिल्ला है, बिल्ला नहीं उठेगा, वो बिल्ला नहीं उठेगा उसके ऊपर ही। ये कोने में निकालो, इधर निकाला है तो पानी तेज से जाएगा।
ఈ పిల్లర్ చుట్టూ చూడండి ఎంత మంచిగా చేసిండు. పిల్లర్ చుట్టూ గల్తా గల్తా అంటే ఇట్లా ఉండాలి. గల్తా చేస్తే చాలా వరకు అది అది కూడా మేము అట్టి కలిసి కలిగినట్టు అది కట్టించినాం గద్దె లెక్క, అది వాటర్ ఆగటానికి. అది కూడా చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో, నీళ్ళు తాగి తాగి మొత్తం నీట్గా నీట్ అయిపోయింది.
మా వీడియో మీరు కొత్తగా చూసినట్టయితే like and share, subscribe, all symbol నొక్కండి. మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి మీకు ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you మా వీడియో మీరు చూసినందుకు.